వారాహి మళ్ళీ రోడ్డెక్కబోతోంది. Pawan కళ్యాణ్ వాళ్ళకి కేటాయించిన 21 స్థానాల్లో సుడిగాలి పర్యటన చేయబోతున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో Janasena తన ఉనికిని చాటుకోవడమే కాదు, Janasena అధినేత Pawan కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని ఒక గట్టి దృఢ సంకల్పం అయితే ముందుకెళ్తున్నారు. అయితే పిఠాపురం నుంచి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో పిఠాపురంలో మాత్రమే 3 రోజుల పాటు ఆయన పర్యటన చేయబోతున్నారు. మండలాల వారీగా కూడా ఇప్పటికే కమిటీలు వేశారు. దాదాపు అన్ని మండలాలని కూడా ఆయన టచ్ చేయబోతున్నారు. పిఠాపురంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని కూడా ఆయన టచ్ చేయబోతున్నారు. అంటే మొత్తం 3 మండలాలు ఉన్నాయి. మండలాల్లోని ప్రతి గ్రామాల్లో కూడా ఆయన తిరగబోతున్నారు. 3 రోజులు అక్కడే ఉండి ప్రజల సమస్యలు వినడం, పిఠాపురానికి సంబంధించి ఒక ప్రత్యేక ప్రణాళికను ఇప్పటికే రూపొందించి పెట్టుకున్న నేపథ్యంలో అది ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం, అలాగే మిగిలిన నియోజకవర్గాలను కూడా ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేయబోతున్నారు. మొత్తం 21 నియోజకవర్గాల్లో ఈయన మినహాయిస్తే మిగిలిన 20 నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా గెలుపు సాధించాలి అనేది 2 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా కాకినాడలో కూడా ఎక్కువగా అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 2 రోజుల పాటు పర్యటిస్తారు అనేది, అయితే ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎక్కువ రోజులు పర్యటిస్తారని. ఓవరాల్గా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించే ప్రయత్నంలో భాగంగా మరొకసారి వారాహి కదులుతోంది. ఆ వారాహి ఎక్కి Pawan కళ్యాణ్ మరొకసారి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఈ టూర్ ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఈ టూర్లో ఈసారి ఆయన ఎటువంటి కీలక ప్రకటనలు చేస్తారు, ఎటువంటి ప్రచారం ఉంటుంది, అది ఎంతవరకు జనసేనకి 21 నియోజకవర్గాల్లో Janasena అభ్యర్థులకి బూస్ట్ ఇస్తుంది, వేచి చూద్దాం.